మంగళం నీరాజనం సమర్పయామి. రామాయ రామచంద్రాయ రామచంద్రాయ రఘునాథాయ సీతాయం పతే నమో నమః. ఆపదామపహర్తారం లోకారం శ్రీరామ్ భూయోస్మి నమామ్యహం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామాయ రామచంద్రాయ రామచంద్రాయ రఘునాథాయ సీతాయం పతే నమో నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి
రామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం.
స్టార్ట్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ జయ రామ జానకి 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 రామ,
జయ రామ జానకి రామ,
జయ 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 జయ రామ జానకి రామ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జయ జయ రామ జానకి రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భక్తులు కుక్కునూరు కోమన్పల్లి కోమన్పల్లి నుంచి భక్తులు శ్రీరామయ్య యొక్క మాల ధరించడానికి గోదావరి సన్నిధికి తడపాక రామానికి వచ్చారు. వాళ్ళు ప్రతి సంవత్సరం మాల వేసుకుంటూ ఆ స్వామి యొక్క కృపాకటాక్షం పొందుతారు. ఆ తర్వాత రామనవమికి ఏ ఇరవై ఒక్క రోజుల మాల ధరించి ఆ రోజు శ్రీరామనవమి నాడు మాల విరమణ చేసుకుంటారు. అలాగే వచ్చిన భక్తులు శ్రీరామనవమి పండుగను బ్రహ్మానందంగా కన్నుల విందుగా చేసుకుంటూ ఆ స్వామి కృపాపాత్రులు అవుతూ ఉంటారు. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తుంటారు. వారి గ్రామం లోపల అందరు ముందు నిలబడి యువకులు భక్తులు అందరూ కలిసి మహానందంగా వీడిస్ కానీ వీడి సభ్యులు కానీ గ్రామ సభ్యులు కానీ ప్రజలందరూ కలుపుని ఆనందంగా వారి యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మాలేసుడు స్వామి కృపా పాఠకులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరి ఓం.